ఈ 10-12 రోజులలో ప్రతి వాడ గల్లీ గల్లీ తిరుగుకుంటూ పట్టణంలో ఉన్నటువంటి సమస్యలు కానివ్వండి, గత 2 సంవత్సరాల నుంచి మనం తాండూరు పట్టణానికి చేసినటువంటి అభివృద్ధి కానివ్వండి చెప్పుకుంటూ ఈరోజు ప్రచారం చేయడం జరిగింది. ఆ ప్రచారంలో భాగంగా కూడా ప్రజలు ఎక్కడికి వెళ్ళినా గత 10 సంవత్సరాల కంటే ఈ 2 సంవత్సరాల కాలంలో కొద్దిగా గొప్ప జరిగిందని చెప్పి కూడా బాటంగా బయటికి వెళ్ళి మహిళా సోదరుమణులు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి నాయకులు కానివ్వండి, యువత కానివ్వండి ముందుకొచ్చి చెప్పడం చాలా సంతోషించదగ్గ విషయం. మనము తాండూరు పట్టణంలో మనం గెలిచినప్పటి నుంచి కూడా ఒక మంచి విజన్తోని ప్రజలకు ముందే చెప్పి ఉన్నాం, నన్ను ఎమ్మెల్యేని గెలిపియండి, ఒక పద్ధతి ద్వారా ఒక మాస్టర్ ప్లాన్ ద్వారా తాండూరుని అన్ని విధాలు అభివృద్ధి చేసుకుంటామని చెప్పిన విధంగానే ఈరోజు తాండూరు పట్టణాన్ని కూడా ప్రధానమైనటువంటి సమస్య చిలకవాగు కానివ్వండి, గతంలో కాగితాలకు శిలాఫలకాలకే పరిమితమైనటువంటి చిలకవాగుని నేను వచ్చిన తర్వాత టెండర్లు పెట్టించి శాంక్షన్ చేయించి టెండర్లు పెట్టించి వర్క్ స్టార్ట్ చేయించడం జరిగింది. అదే కాదు, చిలకవాగు ఒకటే కాదు, గొల్ల చెరువు ప్రధానమైనటువంటి సమస్య. ఒక చిన్న వర్షం పడితే, వర్షం పడ్డప్పుడు మేమందరం కూడా ఇక్కడ టౌన్లో పెద్ద మనుషులం అందరం కూడా కలిసి అక్కడ పోవడం జరిగింది. పోయినప్పుడు అదంతా కూడా భయపడుకుంటే వాళ్ళు, అరే మా ఇల్లు గులగొట్టడానికి వచ్చిరేమో, అధికారులు చేతులు.